ఎక్కడో పుట్టినటువంటి ఆ krishna వేణి రెండు కలిసి కృష్ణవేణి అయి ఇలా ప్రవహించి సముద్ర తీరాలకు వెళుతూ ఉన్నటువంటి సమయంలో అద్భుతమై ఆనందమైనటువంటి ప్రకృతి రమణీయమునకు సీతారాములు మురిసిపోయి ఇక్కడకు విచ్చేసి శివలింగ ప్రతిష్ఠ చేయాలి అనుకున్నారు. శివనామాన్ని విన్నా, శివలింగ ప్రతిష్ఠ చేసిన, శివాలయంలో ప్రదక్షిణ చేసిన జన్మలు తరిస్తాయి. అందులో కార్తీక మాసంలో శివాలయంలో శివనామాన్ని విని శివభజన చేసి ఈ పౌర్ణమి తిథి నాడు ఇంతటి పుణ్య సంపద కలిగించేటువంటి విధంగా ఆనాడు సీతారాములు మనకు అందించారు. శివలింగ ప్రతిష్ఠ చేయాలి అనుకున్నారు. శివలింగ ప్రతిష్ఠ చేసిన శివనామాన్ని విన్న బ్రహ్మహత్యాది దోషాలన్నీ పోతాయి, మహాపాపాలు తొలగిపోతాయి.